హాయ్ కాకినాడ. ఏంటి ఎప్పుడు చూడు హాయ్ రాజమండ్రి అంటూ పలకరిస్తుంది కదా, ఇదేంటి హాయ్ కాకినాడ అంటుంది అనుకుంటున్నారా? కంగారు పడకండి, మరి అప్డేట్ కాకినాడ వాసుల కోసం మాత్రమే. మగ్గం వర్క్ బ్లౌజులు అంటే మన ఏపీలో ఫస్ట్ గుర్తొచ్చే పేరు మన విజయస్ కలెక్షన్స్. తక్కువ బడ్జెట్ లో ప్రీమియం క్వాలిటీ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎప్పుడు అందిస్తూ ఉంటారు కదా. వీళ్ళు ఈ పండగకి కాకినాడలో త్రీ డేస్ పాటు ఎగ్జిబిషన్ పెట్టబోతున్నారు. ఈ నెల six seventh eighth. Details clear గా చెప్పేస్తాను, వీడియోని కాస్త సేవ్ చేసుకుని చూసేయండి. ఇక్కడ ఎక్స్క్లూజివ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్ని టూ ఫిఫ్టీ నుంచి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కలెక్షన్ ఉంది. మార్కెట్ లో నాలుగు యాభై నుండి ఆరు యాభై వరకు సేల్ చేసే బ్లౌజెస్ అన్ని ఇక్కడ రెండు యాభైకే వచ్చేస్తాయి. పైగా ఫెస్టివల్ సీజన్ సందర్భంగా రాజమండ్రి షోరూమ్ లో మాత్రమే కాదు, మన కాకినాడ ఎక్స్పోలో కూడా మంచి ఆఫర్స్ పెడుతున్నారు. ఫోర్ మగ్గం బ్లౌజెస్ కేవలం థౌసండ్ రూపీస్, ఇంకా fifty percent one plus one అంటూ చాలా రకాల ఆఫర్స్ ఉన్నాయి. Five thousand ten thousand purchase పై స్పాట్ లో జర్మన్ సిల్వర్ బౌల్స్ గిఫ్ట్ గా ఇస్తున్నారు. పైగా లక్కీ డ్రా ఆఫర్స్ కూడాను. January six seven eight Chanakya Chandragupta theatre back side, Reliance Mart, Ramasomayajulu street, Kakinada. అస్సలు మిస్ అవ్వకండి, కలెక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది.